రాజ్యాంగం ద్వారా పేద ప్రజలకు శాశ్వత హక్కులు కల్పించిన మహనీయుడు అంబేద్కర్. మానకొండూర్ ఎమ్మెల్యే, కరీంనగర్ డిసిసి అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ. అన్ని వర్గాల ప్రజలకు స్వేచ్ఛా సమానత్వం అందించాలని కాంక్షించిన గొప్ప వ్యక్తి అంబేద్కర్. సుడా చైర్మన్, నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. నేడు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయం
అంబేద్కర్ అమర్ రహే. అమర్ है, అమర్ है. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ రహే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ రహే.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, అంబేద్కర్ ఆశయాలను.
ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నరేందర్ రెడ్డి గారు సుడా చైర్మన్, వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డి గారు, పులి ఆంజనేయులు గారు, ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ అరుణ్ గారు, ఆ తర్వాత ఇతర నాయకులు అందరూ కూడా, మహిళా నాయకులు అందరి సమక్షంలో అంబేద్కర్ గారి వర్ధంతిని జరుపుకోవడం, ఆయన ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆయన దళితులకే కాకుండా అణగారిన వర్గాలకు, ఎవరైతే ఇంకా ఈ ప్రజాస్వామ్య ఫలితాలను అనుభవించలేని వాళ్ళందరి కోసం పోరాటం చేసి రాజ్యాంగంలో పర్మనెంట్గా వాళ్ళ కోసం హక్కులు కల్పించి చేసినటువంటి గొప్ప మహానుభావులు. పేదరికం నుండి పుట్టి చాలా విద్య అభ్యసించి అన్ని విధాల అన్ని వర్గాల ప్రజల్లో ఉన్నటువంటి రుగ్మతలు తొలగించడానికి, బీదరికాన్ని తొలగించడానికి, అస్పృశ్యతను నివారించడానికి నడుం కట్టినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారు. వారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. Thank you.
అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పెద్ద ఎత్తున మరి వర్ధంతి వేడుకలు జరుపుతా ఉన్నాం. ముఖ్యంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మిగతా నాయకులంతా కూడా, ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ గురి అరుణ్ కుమార్, అందరం కూడా పెద్ద ఎత్తున వారి వర్ధంతి వేడుకలు జరుపుతా ఉన్నాం. ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం మరి అట్టడుగు వర్గాలతో పాటు ఈ దేశంలో అందరికీ గరీబు అమీర్ అందరికీ కూడా సమాన ఓటు హక్కు కల్పించడమే కాకుండా స్వేచ్ఛ సమానత్వం కల్పించి ఈ దేశంలో అందరం కూడా మరి ప్రజలందరూ కూడా ఏకతాటిపై ఒకే రకమైనటువంటి ఫలాలు పొందాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు మరి రాజ్యాంగాన్ని అమలు పరిచినటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి వారి ఆశయ సాధన కోసం మేము నిరంతరం కష్టపడతామని, వారి ఆశయ సాధనలో మేమంతా కూడా ముందుండి పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, వారి జయంతి సందర్భంగా మేము మరొకసారి ఘనంగా మరొకసారి వారికి నివాళులు అర్పిస్తాం.